Hi guys, అందరికీ నమస్తే. నా పేరు రాజు, మీరు చూస్తున్నది ధరణి అసోసియేట్ ఆఫ్ ఛానల్. ఈరోజు మీ ముందుకు ఒక మంచి ఆక్షన్ ప్రాపర్టీ అయితే తీసుకురావడం జరిగింది. దీని యొక్క పూర్తి వివరములు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. వీడియోలో కనిపిస్తుంది కదండి, ఆ హౌసే yellow and grey colour paint వేసి ఉంది కదా, అదే హౌస్ మనకు బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. దీని ఫేసింగ్ నార్త్ ఫేసింగ్ అండి. అదేవిధంగా ఓవరాల్ హౌస్ వచ్చేసి మనకి 65 గజాల్లోనే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. దీని ఫ్రంట్ అయితే సీసీ రోడ్డు ఉన్నది. ఫ్రంట్ ఒకసారి చూడండి, సీసీ రోడ్డు మనకి కనిపిస్తుంది కదా, సిమెంట్ రోడ్డు అదేనండి. ఇది మనకి పెందుర్తి నుంచి పులగవానిపాలెం వెళ్తాం కదండి, ఆ వేలో అయితే మనకు రావడం జరుగుతుంది. ఇది కేవలం పెందుర్తి నుంచి 2 కిలోమీటర్ల దూరమే, అంటే చాలా అంటే చాలా దగ్గరండి పెందుర్తిలోను. దీని కాస్ట్ కూడా చాలా తక్కువండి. కాస్ట్ 14,50,000 మాత్రమే. 14,50,000కి మనకి ఎక్కడ అయితే హౌస్ అయితే రావడం లేదు. సో చాలా అంటే చాలా తక్కువగా వస్తుందండి. ఈ హౌస్ మొత్తం మనం ఒకసారి చూద్దామండి. చూసారు కదా, ఫ్రంట్ అయితే ఎంట్రన్స్లో బ్యాక్ కలర్ గేట్ అయితే వచ్చింది. అదేవిధంగా రైట్ సైడ్లో మనకు వాష్రూమ్ అయితే వచ్చింది. చూస్తున్నారు కదా వాష్రూము, కొంత స్పేస్ కూడా ఉంది ఫ్రంట్. సో ఇది ఫస్ట్ రూమ్ అండి. ఇది 3 రూములు సింగిల్ పోర్షన్ హౌస్ అండి. ఇది 3 రూములు కలిగినటువంటి single portion house, first room అండి ఇది. చూసారు కదా, ఈ గదిలో మనకి పూజా గది కూడా వచ్చింది. ఇది సెకండ్ రూమ్ అండి. ఇది బెడ్రూమ్ కింద అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, కలరు బ్లూ కలర్ అయితే వేసింది. మనకి కబోర్డ్స్ అదేవిధంగా సైడ్ కూడా ఉన్నవి. ఇది కిచెన్ అండి. మనకి చివరిగా మనకి కిచెన్ వచ్చింది. దీనిలో కూడా కబోర్డ్స్ ఉన్నాయి, గ్యాస్ బల్ కూడా ఉన్నది. చివర్లో అయితే మనకి యూటిలిటీ స్పేస్ అయితే ఇచ్చారండి, బట్టలు వాష్ చేసుకోవడానికి. అదేవిధంగా ఎండింగ్లో మనకి రైట్ సైడ్లో ఇంకో వాష్రూమ్ అయితే రావడం జరిగిందండి. చూస్తున్నారు కదా వాష్రూము. ఎండింగ్లో మళ్ళీ క్లోజ్ గేట్ అయితే ఇచ్చారు. బ్యాక్ సైడ్ కూడా ఒక రోడ్ అయితే రావడం జరిగిందండి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది హౌస్. హౌస్కి పెట్టుబడి కూడా ఏమీ అవ్వదు, జస్ట్ మనం కొంచెం క్లీన్ చేసుకుని అయితే హౌస్లో మనం దిగొచ్చు. ఈ రోజుల్లో మనకి వైజాగ్ సరౌండింగ్లో అయితే 65 గజాల్లో 14,50,000కి అయితే హౌస్ దొరకడం చాలా అంటే చాలా కష్టం అండి. వైజాగ్లో సొంత హౌస్ కావాలన్న వారికి ఇది ఒక మంచి అవకాశం అండి. ఇది కావాలనుకున్నట్లయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి సార్.